ఓం శ్రీమాత్రే నమ దుర్గామాతలాట దుర్గమ్మణి కులాలీ దుష్టజన పరిహార దుర్గలాలీ రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతిలాలీ దుర్గమ్మణి కులాలీ దుష్టచన పరిహార దుర్గలాలి రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు లాలి వేదనలు తొలగించును దుర్గమ్మ వేడగానివచ్చును అందరిని కాపాడును దుర్గమ్మ అడిగినది తానిచ్చును వేదనలు తొలగించును దుర్గమ్మ వేడగానే వచ్చును అందరినీ కాపాడును దుర్గమ్మ అడిగినది తానిచ్చును దుర్గమ్మ నీ కులాలి దుష్టజన పరిహార దుర్గలాలి రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతి లాలి విజయవాడలో వెలసిన దుర్గమ్మ పవలించు కల్పవల్లి శ్రీశైల భ్రమరాంబికా శీఘ్రమే పయనించు శ్వేతవల్లి విజయవాడలో వెలసినా దుర్గమ్మ పవలించు కల్పవల్లి శ్రీశైల భ్రమరాంబికా శీఘ్రమే పయనించు శ్వేతవల్లి దుర్గమ్మణీ కులాలి దుష్టజన పరిహార దుర్గలాలి రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు లాలి నవరూపములు దాల్చిన నా తల్లి పవలించు ఆదమరచి నా హృదయ కమలమందు నిదురించు నా తల్లి నిమిషమైనా నవ నవరూపములు దాల్చినా నా తల్లి పవలించు ఆదమరచి నా హృదయ కమలమందు నిదురించు నా తల్లి నిమిషమైనా దుర్గమ్మ నీకులాలి దుష్టజన పరిహార దుర్గలాలి రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతిలాలి ముత్యాల జోలమ్మా దుర్గమ్మ రతనాల ఎలమ్మా సుతిమెత్తని పరుపులు వేగమే రావమ్మ పవలింపగా ముత్యాల జోలమ్మా దుర్గమ్మ రతనాల ఎలమ్మా సుతిమెత్తని పరుపులు వేగమే రావమ్మ పవలింపగా దుర్గమ్మని కులాలి దుష్టజన పరిహార దుర్గలాలి రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు లాలి అలసిన దుర్గకు లాలి